హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేను అప్పుడప్పుడు టైలరింగ్ చేస్తానని చెప్పాను కదా, ఇప్పుడైతే మాత్రం నా టైలరింగ్ మిషన్ అయితే హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్తుంది. అదేనండి, కుట్టు మిషన్ అయితే పైన అయితే కుట్టు సరిగా వస్తుంది, కిందనైతే పోసకుట్టు వచ్చేస్తుంది. చూపిస్తున్నాను కదండి, చూడండి. ఇదే విధంగా అయితే అప్పుడు 5 నిమిషాలు బ్రేక్ తీసుకున్నాను కుట్టి. సడన్గా ఏమైందో తెలియదు, ఎలా పోసకుట్టు వచ్చేస్తుంది. నాకైతే చాలా అంటే చాలా చిరాకు అనిపించింది, ఏం చేయాలి ఏం చేయాలని. యూట్యూబ్లో చూద్దామా అంటే ఎందుకులే మన మిషన్ మళ్ళీ యూట్యూబ్లో చూడడం, యూట్యూబ్లో కొన్ని ఆల్రెడీ నేను టీచింగ్ వీడియోస్ చూస్తూ నేర్చుకుంటున్నాను. నేనైతే మాత్రం బయటికి ఎక్కడికి వెళ్ళి నేనైతే టైలరింగ్ క్లాసులు వినలేదు, నేర్చుకోలేదండి. ఓన్లీ యూట్యూబ్లో చూసే నేనైతే టైలరింగ్ నేర్చుకున్నాను. పార్ట్ 2 పార్ట్ 2 అనేసి అన్నీ ఉంటాయి కదండి, ఆ క్లాసులు వినే నేనైతే మాత్రం టైలరింగ్ క్లాసులు అయితే విని నేనైతే ఇదే విధంగా అయితే నేను నా మిషన్ అయితే ఆల్మోస్ట్ నేనే రిపేర్ చేసుకుంటాను. ఇక్కడ చూస్తే ఈ బాబిన్ బాగే ఉంది, పైన చూస్తే పైన బాగే ఉంది. ఏమైందో తెలియక నాకైతే అస్సలు బుర్ర పనిచేయలేదు కొంతసేపు అయితే మాత్రం. చూసారు కదండి, ఇక్కడ దారం అయితే ఇవ్వండి, కాఫీ కలర్ దారం పెట్టాను, మీకు కనిపించాలని చూపిస్తున్నాను. బాబిన్లో అయితే అసలు డస్ట్ కూడా లేదు, ఆయిల్ కూడా వేసాను ఫుల్గా, అయినా సరే ఎందుకో తెలీదు దారం తెగిపోతుంది. ఇంకో దాని మీద కుట్టి చూపించాను చూడండి ఇంకోసారి మీకు తెలియాలని. చూసారు కదండి, ఇప్పుడు మంచి కుట్టు వచ్చింది కదా, అది ఎలాగనేది నాకు చూపిస్తాను రండి. కొంతసేపటికి ఆలోచించగా ఆలోచించగా తర్వాత ఈ సెట్టింగ్ కూడా ఆల్రెడీ నేను మార్చాను, కానీ అప్పుడు నాకు అర్థం కాలేదు, ఎందుకో తెలియదు. మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ పెట్టి అలా 3 టైమ్స్ చేశాను. అప్పుడైతే మాత్రం మిషను లెవెల్కి వచ్చింది, ఒక లెవెల్కి అయితే అప్పుడు కుట్టేది సరిగా వచ్చింది నాకైతే మాత్రం. చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ మీకోసం అనేసి మళ్ళీ సెట్టింగ్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇదే విధంగా నేనైతే దీపికా మిషన్ అయితే వాడుతున్నానండి. నా దగ్గర ఫస్ట్ అయితే ఉషా మిషన్ ఉండేది, మా అత్తగారు కొన్నారు నాకైతే. తర్వాత అయితే మాత్రం ఈ సెట్టింగ్స్ అయితే మాత్రం ఓపెన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇదే విధంగా చూసారు కదా, ఏ మిషన్కైనా సరే ఒక్కోసారి కొన్ని మిషన్కి అయితే ఇలా ఫ్రంట్ ఇస్తాడు, లేదంటే ఇటుపక్క సైడ్ని ఇస్తాడు. కొన్ని మిషన్కి అయితే మాత్రం ఉషా మిషన్కి అయితే సైడ్నే ఉంటుంది, ఇప్పుడు కొత్తగా వచ్చిన మిషన్కి అయితే మాత్రం ముందునే ఉంటుంది. చూసారు కదా, ఇదే విధంగా అన్నీ ఓపెన్ చేసుకోవాలి. నేను ఒక్కదాన్ని వీడియో తీయడం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే క్షమించండి. చూసారు కదండి, ఇదే విధంగా మొత్తం పార్ట్ పార్ట్ ఓపెన్ చేస్తాను. మళ్ళీ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మనం ఎలా ఓపెన్ చేస్తున్నామో సేమ్ అదే విధంగా మళ్ళీ పెట్టే విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. కొందరు ఏమంటే ఓపెన్ చేసేస్తారు మిషను, తర్వాత గుర్తుండదు. వాళ్ళకి ఏంటంటే ఎలా పెట్టాము ఎలా తీసామనేసి కొంచెం ఆలోచిస్తారు కదా. అలాగా అందుకనే సరే నేను చెప్పేది ఏంటంటే మాత్రం ఫస్ట్ ఏది ఓపెన్ చేసాము ఏది తీసాము అన్నీ పార్ట్ టు పార్ట్గా మీరు ఫోటో తీసుకొని ఉంచేసుకున్నారంటే మీకు ఎప్పుడైనా గుర్తుంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను మళ్ళీ మీకు ఓపెన్ చేసి పెడుతున్నాను కదా. ఫస్ట్ అయితే నేను రౌండ్గా ఉన్నది రెండు ఉంటాయి సేమ్ ఒకేలాగా ఉన్నది చూసారు కదా. రివర్స్లో ఒకటి పెట్టి ముందు స్ట్రైట్ ఒకటి పెట్టాను, తర్వాత దానికి ఆపోజిట్గా ఒకటి పెట్టాలి. చూసారు కదండి. ఇదే విధంగా ఈ రౌండింగ్ ఉంది కదండి, ఈ రౌండింగ్ అయితే మాత్రం తర్వాత పెడతాను నేనైతే. చూసారు కదండి, ఆ రౌండింగ్ తీసేసిన తర్వాత ఫస్ట్ ఇదైతే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే మాత్రం బ్లాక్ కలర్గా ఉంటాయి కదండి, అవి పెట్టేసుకున్నాను. ఇంకా అవి పెట్టిన తర్వాత అయితే మాత్రం మనం కొంచెం అదే ఆ రౌండ్ చూపించాను కదండి చిన్నగా, అదైతే చూసుకోవాలి మనం ఎక్కడ పెడతాం. ఇప్పుడు ఇది పెట్టాను కదా, దాని తర్వాత ఇది పెడుతున్నాను కదా, దాని ముందు అయితే ఆ రౌండింగ్ పెట్టాను నేనైతే మాత్రం. మీరు కూడా అదే విధంగా పెట్టుకోండి. నేను ఒకదాన్ని వీడియో తీయడం వల్ల అయితే మాత్రం మీకు సరిగా చూపిస్తున్నానో లేదో నాకైతే తెలీదు. చూసారండి, ఇదే విధంగా అయితే మాత్రం నేను పెట్టేసుకున్నాను. ఈ చక్రం లాంటిది ఒకటి ఉంటుంది, ఈ చక్రం కూడా మనం పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకోటి ఉంటుంది చూసారు కదా, స్ప్రింగు. ఆ స్ప్రింగ్ దీని తర్వాత స్ప్రింగ్ ఉంటుంది, ఆ స్ప్రింగ్ కూడా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత అయితే మాత్రం మళ్ళీ మనం యథావిధంగా ఏదైతే స్క్రూ ఓపెన్ చేసామో ఆ స్క్రూని అయితే మళ్ళీ మనం బిగించేసుకున్నట్లయితే మనకి మళ్ళీ నార్మల్గా తయారైపోద్ది. ఇంకోటి ఏంటంటే ఆయిల్ మాత్రం మధ్యలో వేయండి. అంతే, ఇప్పుడు మనం దారం అందులో నుండి తీస్తాం కదా, అందులోనే మనం ఆయిల్ వేసామంటే కొంచెం అక్కడ డస్ట్ ఏమైనా ఉన్నా సరే మనం ఒకసారి క్లీన్ చేసినప్పుడు ఆయిల్లో ఉండి అతికిపోతుంది అనమాట, అంటే అంటుకుంటుంది, మనకి ఎప్పుడు ఇబ్బందిగా అనిపించదు ఇంకా మిషన్ అయితే మాత్రం. ఇంకా నేనైతే మాత్రం ఇప్పుడు మళ్ళీ మీకోసం అనేసి ఓపెన్ చేశాను కదా, అదే విధంగా నేను మళ్ళీ దారం ఎక్కించేసి మీకోసం అనేసి మీకు ఇప్పుడైతే తెలియాలనేసి నేను మళ్ళీ దారం ఎక్కించుకొని కుడుతున్నాను చూడండి. వేరే దాని మీద కుడతాను, మీకు అర్థమయ్యేలా చెప్తున్నానే అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ వినండి, లేదంటే మళ్ళీ మీకోసం మళ్ళీ ఇంకో వీడియో తీసి పెడతాను. ఇంకా ప్రస్తుతానికైతే మాత్రం ఈ వీడియో అయితే నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా టైలరింగ్ వీడియోలు ఇలాంటివి ఎన్నో పెడదామని నేనైతే అనుకుంటున్నాను మన ఛానల్లోని. ఇంకా గార్డెన్ వీడియో నేను ఎందుకు పెట్టలేదు అనేది ఆల్రెడీ నేను గార్డెన్ వీడియో పెట్టి చూపించాను కదా, చెప్పాను. అది ఎవరైనా వినకపోతే ఒకసారి వినండి, నేను గార్డెన్ వీడియో ఎందుకు ఆపేసాను అనేది అర్థమవుతుంది. ఇంకా తర్వాత అయితే మాత్రం చూసారు కదండి, ఇంకా నాకైతే మిషన్ అయితే లూజ్గా వెళ్ళిపోతుంది ఇప్పుడైతే మాత్రం కుట్టు. చూసారు కదండి, ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ కూడా సేమ్ అదే విధంగా వచ్చింది. ఇంకా చూసారు కదండి, ఇదే విధంగా అయితే మాత్రం నా మిషన్ని నేనే రిపేర్ చేసుకున్నాను. ఇంకో చూడండి, పండగ సీజన్లో అయితే మాత్రం ఈ మిషన్లో ఒక్కోసారి చాలామందికి ఏంటంటే సడన్గా ఆగిపోతుంటాయి అన్నమాట. వాళ్ళకి ఏమైందో తెలియదు, దారం తెగిపోతే వాళ్ళకేం తెలియదు. ఇప్పుడు మిషన్ షాపులు తీసుకెళ్ళాలా అనేసి చాలా టెన్షన్ పడిపోతారు కదా. అలాంటి వారికి అయితే మాత్రం చాలా యూజ్ఫుల్ అని నేనైతే చెప్పగలను. వీడియో అయితే మాత్రం చూసారు కదండి, ఇదే విధంగా అయితే మాత్రం నేనైతే నా మిషన్ నేనే రిపేర్ చేసుకుంటాను ఆల్మోస్ట్. చూడండి, ఇదే ఎల్లో కలర్ దారం పెట్టాను. చూసారు కదా, నా మిషన్ అయితే మాత్రం దీపిక అని చెప్పాను కదండి. ఇంకా ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉన్నదండి. ఎప్పుడైనా సరే ఇది ఇలా కిందకి దించి తర్వాత రౌండ్ చేసుకోవాలి, అంటే పెద్ద కుట్ట చిన్న కుట్ట అన్నీ అన్నమాట. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ మిషన్ కొన్నది అయితే మాత్రం ఇదే. చూసారు కదండి, ఇంకా దీపిక మిషన్ అని చెప్పాను కదా, ఇదేనండి. ఇదైతే నేను 9500కు తీసుకున్నాను. స్క్రూలు ఇంకా బాక్స్ అన్నీ చాలా అంటే చాలా ఇచ్చారు. ఇదైతే నేను 30 రూపాయలకు కొన్నాను ఈ కత్తిరి. ఈ కత్తిరి అయితే మాత్రం 420కి కొన్నాను. ఇది చూసారు కానీ చాలా మొన్నే జారు పెట్టించాను నేనైతే మాత్రం. ఇదండి ఇంకా ఈరోజు వీడియో అయితే మాత్రం. ఇంకా ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ కామెంట్ చేయండి.